సో part టూలో షార్ట్గా నేను ప్రొసీజర్ చెప్తాను. సో బంకమట్టిని కానీ పుట్టమన్నుని కానీ తీసుకొచ్చి ఆవు పేడని దానిలో కలిపి దాంతో వినాయకుని చేసి ఒక ఇత్తడి ప్లేట్లో గరక వేసి దానిపైన జిల్లడాకు పెట్టి దానిపైన ఆవు పేడని ఒక ముద్దలాగా చేసి దానిపైన మనం చేసుకున్న మట్టి ప్లస్ ఆవు పేడ గణపతిని పెట్టుకుంటాము. ఖచ్చితంగా ఈ గణపతికి గంధం పెట్టాలి, గంధం చాలా ఇంపార్టెంట్. ఇంకా అలా పెట్టుకొని మార్నింగ్ పూజ చేసుకోవాలి. సో డే అంతా ఏం తినకుండా ఉండి ఈవినింగ్ వచ్చిన తర్వాత మనము గణపతి చతుర్థి రోజు అయితే ఎట్లా చేసుకుంటామో వినాయకుడికి అట్లా గౌరమ్మని చేసి వినాయకుడిని ఒకటి మళ్ళీ పసుపుతో వినాయకుడిని చేసుకొని తోరగ్రంథి చేసుకొని ఇంకా మనం దేవుడికి వస్త్రాలు ఏవైతే పెట్టాలనుకుంటున్నామో అవన్నీ పెట్టి ఇరవై ఒక్క రకాల పత్రి ఇరవై ఒక్క రకాల పువ్వులు తీసుకొని వచ్చి గణపతికి మనము పూజ చేసుకుంటాము. సో నేనైతే నండూరి శ్రీనివాసులు వాళ్ళ వీడియోస్ని ఫాలో అయితే, ఎందుకంటే చాలా డీటెయిలింగ్గా చెప్తారండి, చాలా బాగా అనిపిస్తుంది నాకు. సో అలా ఫాలో అవుతా. మీకు ఒకవేళ కావాలి అని అంటే కామెంట్ చేయండి, నేను లింక్ పంపిస్తాను మీకు. అండ్ కంపల్సరీ దేవుడికి ఒక స్వీట్ చేయాలి అండ్ అటుకులు బెల్లం పెట్టాలి. ఈ స్వీట్ మనం ఏదైతే చేస్తామో దాన్ని చంద్రుని కాంతి పడేలాగా ప్లేస్కి తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ మనం తినాలన్నమాట. సో అలా మనకి ఈ పూజకి సంపూర్ణమైన శక్తి మనకు వస్తుందంట. ఆ కోరిక తీరడానికి అదొక ప్రసాదం టైప్ అంట. సో అలా నేను చేసుకున్నా. అండ్ నేనేదో నాకు బాగా తెలిసి చెప్తున్నాను కాదు, నేను ఏదైతే నమ్మి చేస్తున్నానో నేను అది మీకు షేర్ చేసుకోవాలి అని చెప్పేసి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. సో మీరు ఒకవేళ ఫాలో అయ్యి చేసుకోవాలి అని అనుకుంటే చేసుకోండి. దేవుడి పూజలు చేసుకోవడంలో అసలు తప్పే లేదని నా ఫీలింగ్. సో అది.